Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించినందు బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి మాకు నీ ఆత్మ సహాయం కావాలని కోరుకుంటున్నాం. తండ్రి సహాయం చేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాల అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం ఇరవయో అధ్యాయం నాలుగు నుండి ఆరు వచనములు. విత్తులు వేయు కాలమున సోమరి దున్నడు, కోతకాలమున పంటను గూర్చి వాడు విచారించినప్పుడు వానికేమియూ లేకపోను. నరుని హృదయములోని ఆలోచన లోతు నీళ్ల వంటిది, వివేకం గలవాడు దానిని పైకి చేదుకొనును. దయచూపు వానిని కలుసుకొనుట అనేకులకు తటస్థించును, నమ్ముకొనదగిన వాడు ఎవరికి కనబడును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, నాలుగవ వచనం మరొక్కసారి చదువుకుందాం. విత్తులు వేయు కాలమున సోమరి దున్నడు, కోతకాలమున పంటను గూర్చి వాడు విచారించినప్పుడు వానికేమియో లేకపోవును. ఈ వచనం కేవలం వ్యవసాయ గురించి మాత్రమే కాదు, జీవితంలోని అనేక రంగాలకు వర్తించే ఒక లోతైన జ్ఞానాన్ని తెలియజేస్తుంది. ఈ వచనం శ్రమ యొక్క ఆవశ్యకతను స్పష్టం చేస్తుంది. విత్తులు వేయడం, దున్నడం అనేది శారీరక శ్రమతో కూడుకున్న పని. ఆ సమయంలో కష్టపడకుండా సోమరితనం వహించేవాడు కోత కోసే సమయానికి ఏమీ పొందలేడు. ఇది మన జీవితంలో కూడా అంతే. మనం ఏదైనా సాధించాలంటే అందుకు తగ్గ శ్రమ, కృషి, అంకిత భావం అవసరం. విద్య, ఉద్యోగం, వ్యాపారం లేదా ఏదైనా నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలంటే తగిన సమయంలో మనం కష్టపడాలి. సోమరివాడు భవిష్యత్తు గురించి ఆలోచించడు. విత్తనాలు వేసే సమయం భవిష్యత్తు కోసం చేసే పెట్టుబడి. ఈ పెట్టుబడి పెట్టడానికి సోమరితనం అడ్డుపడుతుంది. తక్షణ సౌలభ్యం, విశ్రాంతిని కోరుకుంటాడు. ఫలితంగా కోతకాలంలో అంటే ఫలితాలు పొందే సమయం ఏమీ లేకపోవడం వల్ల నిరాశ చెందుతాడు. ఈ సామెత దీర్ఘకాలిక ప్రణాళిక మరియు ముందస్తు ఆలోచన యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. కోతకాలమున పంటను గురించి వాడు విచారించున్నప్పుడు వానికేమీ లేకపోను అన్న వాక్యం పశ్చాత్తాప మరియు నిరాశను సూచిస్తుంది. సరైన సమయంలో కష్టపడకపోవడం వల్ల తర్వాత దాని పర్యవసానాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అప్పుడు విచారించినా ప్రయోజనం ఉండదు, ఎందుకంటే గడిచిపోయిన సమయాన్ని తిరిగి తీసుకురాలేం. ఇది సోమరితనం వల్ల కలిగే మానసిక వేదనను కూడా వివరిస్తుంది. విద్యార్థులు పరీక్షల ముందు కష్టపడకుండా సోమరితనం వహిస్తే ఫలితాలు నిరాశ కలిగిస్తాయి.
ఉద్యోగులు తమ బాధ్యతలను నిర్లక్ష్యం చేస్తే అది వారి వృత్తిపరమైన ఎదుగుదలకు ఆటంకం కలిగిస్తుంది. వ్యాపారవేత్తలు సరైన సమయంలో పెట్టుబడులు పెట్టకుండా లేదా కృషి చేయకుండా ఉంటే వారు నష్టాలను చవి చూడాల్సి వస్తుంది. చివరిగా ఈ వచనం కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం, శ్రమపడటం, భవిష్యత్తు గురించి ప్రణాళిక వేసుకోవడం ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. సోమరితనం అనేది కేవలం పని చేయకపోవడం కాదు, అది భవిష్యత్తు నాశనం చేసే ఒక అలవాటు. విజయం సాధించాలంటే సరైన సమయంలో సరైన పని చేయాలి, లేదంటే కోతకాలంలో ఏమీ లేకుండా నిరాశ చెందవలసి వస్తుంది. ఇప్పుడు ఐదవ వచనాన్ని చదువుకుందాం. నరుని హృదయములోని ఆలోచన లోతు నీళ్ళ వంటిది, వివేకం గలవాడు దానిని పైకి చేదుకొనును. ఈ సామెత మానవ స్వభావం, అంతర్గత ఆలోచనలు మరియు వాటిని అర్థం చేసుకోవడంలో వివేకం పోషించే కీలక పాత్రను గురించి బోధిస్తుంది. ఈ వచనం మానవ హృదయంలోని ఆలోచన లోతును, వాటిని అర్థం చేసుకునే వివేకం యొక్క ప్రాముఖ్యతను అద్భుతంగా వివరిస్తుంది. నరుని హృదయంలోని ఆలోచన లోతు నీళ్ల వంటిది అనే పోలిక మానవ ఆలోచనల యొక్క సంక్లిష్టత మరియు లోతును సూచిస్తుంది. లోతైన బావిలోని నీరు ఉపరితలం నుండి కనిపించనట్లే మన హృదయంలోని నిజమైన ఉద్దేశాలు, కోరికలు, భయాలు మరియు ప్రణాళికలు పైకి స్పష్టంగా కనిపించవు. అవి తరచుగా దాగి ఉంటాయి, గ్రహించటం కష్టం. ప్రజలు తరచుగా తమ నిజమైన భావాలను లేదా ఆలోచనలు బయట పెట్టరు, వాటిని తమలోనే ఉంచుకుంటారు. కొన్నిసార్లు వారికి కూడా తమ పూర్తి ఆలోచనలు లేదా వాటి ప్రభావాలు స్పష్టంగా అర్థం కాకపోవచ్చు. బావిలోని లోతైన నీటిని చేదుకోవడానికి బకెట్ లేదా ఇతర సాధనం అవసరమైనట్లే మన హృదయంలోని లోతైన ఆలోచనలు అర్థం చేసుకోవడానికి వివేకం అవసరం. వివేకం అంటే కేవలం జ్ఞానం లేదా తెలివితేటలు కాదు, అది విశ్లేషించే సామర్థ్యం, అంతర్దృష్టి, ఓర్పు మరియు సరైన ప్రశ్నలు అడిగే నైపుణ్యం. ఒక వివేకవంతుడు ప్రశ్నలు అడుగుతాడు, ఇతరుల నిజమైన ఉద్దేశాలు తెలుసుకోవడానికి సరైన ప్రశ్నలు అడుగుతాడు. అతడు శ్రద్ధగా వింటాడు. కేవలం మాటలు మాత్రమే కాకుండా మాటల వెనక ఉన్న భావాలను, అస్పష్టమైన సంకేతాలను కూడా గమనిస్తాడు. అతడు పరిశీలిస్తాడు. ప్రజల ప్రవర్తన, చర్యలు మరియు ప్రతిచర్యలను నిశితంగా పరిశీలిస్తాడు. అతడు లోతుగా ఆలోచిస్తాడు. ఉపరితల సమాచారం కంటే లోతుగా తవ్వి అంతర్గత కారణాలు మరియు ప్రేరేపణలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. అతను సహానుభూతిని కలిగి ఉంటాడు. ఇతరుల దృక్కోణం నుండి ఆలోచించి వారి భావోద్వేగాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. చివరిగా ఈ వచనం మానవ హృదయం యొక్క లోతును మరియు అంతర్దృష్టిని, విశ్లేషణను కోరే వివేకం యొక్క విలువను తెలియజేస్తుంది. లోతైన ఆలోచనలు, నిజమైన ఉద్దేశాలు దాగి ఉండవచ్చు, కానీ వివేకంతో కూడిన విధానం ద్వారా వాటిని బయటికి తీసుకురావచ్చు. ఇది వ్యక్తిగత అభివృద్ధికి, ఆరోగ్యకరమైన సంబంధాలకు మరియు సమర్థవంతమైన నాయకత్వానికి కీలకమైన సూత్రం. ఇప్పుడు ఆరో వచనాన్ని ధ్యానిద్దాం.
దయచూపు వానిని కలిసికొనుట అనేకులకు తటస్థించును, నమ్ముకొనదగినవాడు ఎవరికి కనబడును? ఈ వచనం మానవ సంబంధాలలో దయాగుణం మరియు విశ్వసనీయత అంటే నమ్మకత్వం అనే రెండు ముఖ్యమైన లక్ష్యాలను వివరిస్తూ వాటి లభ్యతలో ఉన్న వ్యత్యాసాన్ని సూచిస్తుంది. దయ సులభంగా కనిపించే లక్షణం. చాలా మంది ప్రజలు పరిస్థితులను బట్టి దయను చూపుతారు. ఒకరు ఇబ్బందులో ఉన్నప్పుడు సహాయం చేయడం, కరుణ చూపడం లేదా తాత్కాలికంగా మద్దతు ఇవ్వడం వంటివి చాలా మంది చేస్తారు. ఇది మంచి లక్షణమే మరియు సమాజంలో ఇది అవసరం. దయ తక్షణ సానుభూతిని, మానవత్వాన్ని సూచిస్తుంది. మన దైనందిన జీవితంలో ఇలాంటి దయగల వ్యక్తులను తరచుగా కలుస్తూ ఉంటాం. ఈ వచనం రెండో భాగం నమ్ముకొనదగినవాడు ఎవరికి కనబడును అన్నది విశ్వసనీయత యొక్క అరుదును నొక్కి చెబుతుంది. దయ చూపడం అనేది ఒక తాత్కాలిక చర్య కావచ్చు, కానీ విశ్వసనీయత అనేది నిలకడైన స్వభావ లక్షణం. నమ్మకమైన వ్యక్తి కష్టకాలంలో కూడా తోడు ఉంటాడు, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడు, నమ్మకాన్ని ఉల్లంఘించడు. విశ్వసనీయతకు సమయం, నిబద్ధత, నిజాయితీ మరియు వ్యక్తిగత త్యాగం అవసరం కావచ్చు. అందుకే నిజంగా నమ్మదగిన వ్యక్తులను కనుగొనడం కష్టం. దయకు విశ్వసనీయతకు మధ్య ఉన్న తేడాలు గమనిద్దాం. దయ అనేది తరచుగా ఒక నిర్దిష్ట పరిస్థితికి ప్రతిస్పందనగా వస్తుంది. విశ్వసనీయత అనేది వ్యక్తి యొక్క అంతర్గత విలువలు మరియు నిలకడైన ప్రవర్తనపై ఆధారపడి ఉంటుంది. దయ తాత్కాలికం కావచ్చు, కానీ విశ్వసనీయత దీర్ఘకాలం మరియు స్థిరమైనది. దయ ఉపరితలపై ఉండవచ్చు, కానీ విశ్వసనీయతకు లోతైన సంబంధం, నిబద్ధత అవసరం. మన చుట్టూ దయ చూపేవారు చాలా మంది ఉండవచ్చు, మంచి మాటలు మాట్లాడేవారు, చిన్న చిన్న సహాయాలు చేసేవారు చాలా మంది తాసరపడతారు. కానీ కష్ట సమయాల్లో నిజమైన సవాలు ఎదురైనప్పుడు తమ సొంత ప్రయోజనాన్ని పక్కన పెట్టి మనకు తోడు నిలిచే, మనం పూర్తిగా నమ్మగలిగే స్నేహితులు లేదా సహచరులు చాలా తక్కువ మంది ఉంటారు. వ్యాపార సంబంధాలలో, వివాహ సంబంధాలలో, స్నేహాలలో ఎక్కడైనా నమ్మకం అనేది పునాది. ఒక వ్యాపార భాగస్వామి కేవలం లాభాలు ఉన్నప్పుడే కాకుండా నష్టాలు వచ్చినప్పుడు కూడా నమ్మకంగా ఉండాలి. ఒక జీవిత భాగస్వామి సంతోషంలోనే కాకుండా కష్టాల్లో కూడా తోడుగా నిలబడాలి. ఇలాంటి విశ్వసనీయతను కనుగొనడం నిజంగా ఒక ఆశీర్వాదం. విశ్వసనీయతకు కనుగొనడం కష్టమైన ఈ రోజుల్లో ఒక శుభవార్త ఏమనగా, సరిగ్గా వెతికితే నమ్మదగిన వాడు ఒకడున్నాడు. ఆయనే ప్రభుయేసుక్రీస్తు వారు. ఆయన మనం పాపంలో ఉండగానే మన కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన ఎన్నడూ విడవడు, ఎడబాయడు. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. దేవా, జ్ఞానానికి వివేకానికి మూలము సామెతలు ఇరవై అధ్యాయం నాలుగు ఐదు వచనాల ద్వారా మీరు మాకు నేర్పిస్తున్న విలువైన సత్యాలకై మీకు వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు ప్రభువా.
ఇచ్చినటువంటి ఈ వాక్యాలు మా జీవితాలకు దారి దీపాలుగా ఉండాలని అయ్యా మేము ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, విత్తులు వేయి కాలమున సోమరి దున్నడు, కోతకాలమున పంటను గూర్చి వాడు విచారించినప్పుడు వానికి ఏమీ లేకపోనని నీ వాక్యం చెబుతుంది. తండ్రి, మేము సోమరిలా ఉండకుండా కాపాడండి. మా జీవితంలో ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే జ్ఞానాన్ని, శక్తిని మాకు అనుగ్రహించండి. భవిష్యత్తు గురించి ఆలోచించి సరైన సమయంలో కష్టపడే మనసును దయచేయండి. ముఖ్యంగా ఆత్మీయ జీవితంలో మేము నిర్లక్ష్యంగా ఉండకుండా మీ వాక్యాన్ని వినటం, ప్రార్థన చేయడం, మీ చిత్తాన్ని నెరవేర్చడం అనే విత్తనాలను క్రమం తప్పకుండా విత్తే కృపను మాకు ఇవ్వండి. కోతకాలంలో పశ్చాత్తాపం లేకుండా మీ దీవెనలు అనుభవించే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి. నరుని హృదయంలోని ఆలోచన లోతు నీళ్ళ వంటిది, వివేకం గలవాడు దానిని పైకి చేదుకొనని మీ వాక్యం సెలవిస్తుంది. ప్రభువా, మా హృదయాలలోని లోతైన ఆలోచనలను, ఉద్దేశాలను, ప్రేరణలను అర్థం చేసుకునే వివేకాన్ని మాకు దయచేయండి. మేము మా గురించి, ఇతరుల గురించి సరైన అవగాహన కలిగి ఉండేలా సహాయం చేయండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించి మీ జ్ఞానంతో దాన్ని పరిశీలించే శక్తిని మాకివ్వండి. ఇతరుల హృదయాల్లోని ఆలోచనలను అర్థం చేసుకుని వారిని సరైన రీతిలో అర్థం చేసుకోగలిగే అంతర్దృష్టిని, శ్రవణ శక్తిని మాకు దయచేయండి. తద్వారా మేము నీ ప్రేమను ఇతరులకు సమర్థవంతంగా పంచగలం. దేవా, దయచూపు వానిని కలుసుకుంటా అనేకులకు తటస్థించును, నమ్ముకొనదగిన వాడు ఎవరికనబడునని మీ వాక్యం అడుగుతుంది. దేవా, నీకు స్తోత్రములు తండ్రి. దేవా, దయగల వారిగా ఉండాలని మేము కోరుకుంటున్నామయ్యా. కానీ అంతకు మించి నమ్మదగిన వారిగా ఉండేలా మాకు సహాయం చేయండి. మేము కేవలం పై పై దయను చూపేవారంగా కాకుండా కష్టాల్లో, సవాల్లో కూడా నిలకడగా, నిజాయితీగా, విశ్వసనీయంగా ఉండేలా మా వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దండి. మా మాటలను, వాగ్దానాలను నిలబెట్టుకునే శక్తిని మాకివ్వండి. మా ద్వారా ఇతరులు మీ నమ్మకత్వాన్ని, మీ ప్రేమను అనుభవించేలా చేయండి. నమ్మదగిన స్నేహితులను, సహచరులను, భాగస్వాములను మాకు అనుగ్రహించండి. మరియు మేము కూడా వారికి నమ్మదగిన వారిగా ఉండేలా సహాయం చేయండి. ఈ మూడు వచనాల సారాంశాన్ని మా జీవితంలోకి తీసుకురావాలని, వాటిని ఆచరణలో పెట్టే కృపను మాకు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రములు. ఎంతమంది అయితే తండ్రి తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో వారిని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి అయా, కృప చూపించమని అడుగుచున్నాం. అంతేకాదు తండ్రి, ఇదిగోనైనా గర్భఫలం, ఉద్వేగం వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. సంఘమును, సంఘ కాపలను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి తండ్రి. దిక్కులేని వారి, విధవరాండ్రు, అనాథలు, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలుంటున్నారు, జ్ఞాపకం చేసుకోండి. బలహీనతలను బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచున్నాం తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, మా రక్షణ శృంగమా, నీకే స్తుతి, మహిమ, ఘనతలు చెల్లిస్తుంటున్నాం. దేవానికి స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా, తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి నాయన. తండ్రి, కృప చూపండి, సహాయం చేయండి నాయన. అంతేకాకుండా ప్రభా తండ్రి, జన్మదినాలు వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి దేవానికి వందనములు స్తోత్రములు తండ్రి. కృప చూపండి, సహాయం చేయండి నాయన. ఈరోజు ఎవరైతే తమ పని బాటల నిమిత్తం వెళ్తున్నారో వారి ప్రయాణాలు మీరు తొడుగండి. క్షేమకరమైన ప్రయాణాన్ని భద్రతను దయచేయమని వేడుకుంటున్నాం. వెళ్ళిన పనిలో విజయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం. సమస్తం నీ పాదాల దగ్గర పెడుతూ మమ్మల్ని తగ్గించుకుంటూ మాత్రమే చేస్తూ ఇనపుల మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామాలు బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.